సో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క మనస్సు నాలుగు పదాల చుట్టూ తిరుగుతుంది. ఇంతకుముందు మనం మాట్లాడిందని చిన్న వ్యాఖ్య, ఎవడు కూడా ఆలోచించుకుంటాడులే. అదేంది? భావము, అభావము, ముభావము, సమభావం. వీటి కాకుండా ఇంకొకటి ఉంది, భావాతీతము. ఈ ఐదు పదాలు. సో భావాతీతము, సమభావం, అభావం, భావం, ముభావం. ఇది ఆర్డర్. అంటే ముభావము, భావము, ఆ తర్వాత అభావము, ఆ తర్వాత సమభావము, ఆ తర్వాత భావాతీతం, క్రోనలాజికల్గా చూస్తే. సో ప్రతిరోజు తెలుసో తెలియకో ఈ అన్నింటి లోపట ఒక 2-3 పదాలు ప్రతి మనిషి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు, irrespective of his caste, creed or nationality, his financial background or whatever. ఇప్పుడు ముభావం అంటే ఏంది? ఇష్టం లేదు అయినా చేస్తున్నావు, ముఖం ముడుచుకుపోయింది
కరెక్ట్.
అంటే నీ భావం ముడుచుకుపోయింది అని అందరు చేస్తారు. సంసారం చాలామంది ముభావంలోనే చేస్తారు. రాత్రి భర్త పిలిచాడు, ఏ ఆసక్తి లేదు కానీ వెళతారు. నువ్వు చదువుకోమంటే పిల్లలు చదువుకుంటారు, వాళ్ళకి ఏ ఆసక్తి లేదు, ముఖం అంతా వాలేసి చదువుకుంటారు. ఇది ఒక స్థితి. ఆ తర్వాత భావం అంటే ఒక దాని గురించి చిన్న కల్పన చేసుకున్నావు, అది నీకు ఎగ్జైట్మెంట్ ఇస్తుంది. భావనలు చేయడం. ఈరోజు మనంతా సినిమాకి వెళదాం, సినిమాకి వెళ్ళడానికి ఎగ్జైట్మెంట్కి ఏ సంబంధం లేదు. You can go with neutral mind. ఎట్లయితే భోజనం చేస్తున్నావో, భోజనం అవసరం కాబట్టి చేస్తున్నావు, అట్లాగే సినిమా అవసరం అనిపించి చూస్తున్నావు. Neither you are excited nor disappointed, ఆ స్టేట్ ఉంది. బట్ అట్లా కాకుండా ఎగురుతారు, గంతులు వేస్తారు, సినిమా స్టార్ట్ అయితే విజిల్స్ వేస్తారు, అంటే ఒక భావం ఎంటర్ అయింది, as if something remarkable taking place అని అనుకుంటున్నాడు వాడు. అట్లాంటిది ఏం జరగట్లేదు. అందుకే ఇప్పుడు దేవులపల్లి కృష్ణశాస్త్రిని భావకవి అంటారు. భావకవి అంటే ఏంది? ఉన్నదానికంటే ఎక్కువగా ఆలోచించాడు, తప్పేమంటలే అనట్లే, ఎక్కువగా ఆలోచించాడు, ఎక్కువ కల్పన చేశాడు, పరికల్పన చేశాడు, గొప్ప గొప్ప విశేషణాలను జోడించాడు. ఒక ప్రేయసి వెళ్ళిపోయింది, ఇది ప్రేయసి ఉంటే వెళ్ళిపోయిందండి చెప్పడు, అభావంగా చెప్పాడు. ఒకడు ముభావంగా నా ప్రేయసి వెళ్ళిపోయింది, ఇది ముభావంగా చెప్పాడు. భావం అంటే ఏంది? ఏ సీమల ఏమైతివో ఏకాకిని నా ప్రియా, ఏకాకిని నా ప్రియా, ఏలాగి వియోగాల వేగేనో నా ప్రియా, ఏలాగు మేఘమాసమేగేనో నేను ప్రియా ప్రియా ప్రియా, గడియ ఘడియ ఒక యుగమై కదలదు సుమ్మి, ఎదలోపల నీ రూపం చెదరదు సుమ్మి, పడి రావాలంటే వీలు పడదు సుమ్మి, వీలు పడదు సుమ్మి. అంటే ఆమె వెళ్ళిపోయిన దానికి భావం జోడించాడు. దమా ఖరాబ్ అవుతుంది భావం.
హ్మ్.
అందుకే మనం ఎవరన్నా ఇంటికి పిలిచినప్పుడు మంచి భావంతో పిలుస్తాం, సద్భావం, మంచి భావంతో పిలుస్తాం.
హ్మ్.
ముభావం, భావం చెడిపోయింది. అభావం, ఏ భావము లేదు. ధ్యాన సాధనలో ఉన్నవాడు మొట్టమొదటి ఉండవలసింది అభావంలో.
హ్మ్.
ఇంతవరకు ముభావం అయిపోయింది, భావం అయిపోయింది. అభావం అంటే ఎక్స్ప్రెషన్ లెస్.
హ్మ్.
అక్కడ కర్మ యొక్క నిజస్థితి మనిషికి అవగాహనలోకి వస్తుంది. భావం ఉన్నంత వరకు కర్మ చెడిపోయింది, గొప్పగా చేయబడుతుంది, బట్ స్టిల్ కర్మ కర్మలా లేదు.
హ్మ్. హ్మ్.
ముభావంలో కర్మ చెడిపోయింది, because నువ్వు ముడుచుకుపోయావు, ఎవరి ఇట్లా ఇచ్చావు, అవసరం లేదు
కానీ భావం కావాలి కదన్నా. హ్మ్. కొన్నిసార్లు.
భావాన్ని. When you are poetic, cinema పాట రాసినప్పుడు భావం తెచ్చుకో.
హ్మ్. హ్మ్.
మానవ సంబంధాల మధ్యన భావాలు ఎందుకు?
హ్మ్.
అక్కర్లేదు.
హ్మ్.
నువ్వు సర్వీస్ చేయడానికి ఏ భావం అక్కర్లేదు.
హ్మ్. కరెక్ట్.
ఇంకోటి, భావంలో ఉన్నవాడు ఎక్కువసేపు చేయలేడు.
హ్మ్.
ఇప్పుడు సినిమాలో ఎగ్జైట్ అయ్యి ఎంటర్ అయిన తర్వాత ఆఫ్టర్ 5 minutes నువ్వు మళ్ళీ అభావంలోకి వచ్చేట చూడవలసిందే. ఎంతసేపు ఎక్సైట్ అవుతావు, ఎంతసేపు ఊహించుకుంటావు, ఎంతసేపు కల్పన చేస్తావు.
కరెక్ట్.
నేను నా గర్ల్ ఫ్రెండ్ని కలవడానికి పోతున్నాను ఒక ప్రియుడు అంటే, ఆ పోతున్నంతసేపు ఏదో ఎగ్జైట్మెంట్, కలిసిన తర్వాత పావు గంటకి ఇద్దరు పక్క పక్కన కూర్చొని మాట్లాడుకుంటారు, ఏముండదు.
హ్మ్. హ్మ్. అంతే.
అది రియల్ ఎస్టేట్.
హ్మ్.
కాకపోతే దీనికి దోహదం చేస్తుంది, I want to be excited, నేను మంచిగా తయారవ్వాలి, అది చేయాలి, ఇది చేయాలి. దానికి దానికి ఏ సంబంధం లేదు, నువ్వు అన్నెసెసరీగా లింక్ చేస్తున్నావు అంతే.
హ్మ్. హ్మ్.
సో అభావం అన్నది ఈ సమాజం ఒప్పుకోదు, ప్రపంచం ఒప్పుకోదు. కానీ ఎవడైతే జీవితంలో జీవితాన్ని జీవితంగా చూడాలనుకుంటున్నాడో, ఎవడైతే మనస్సు యొక్క రహస్యాలు పట్టుకోవాలనుకుంటున్నాడో, ఎవడైతే మానవ సంబంధాలు వాటి మర్మం తెలుసుకోవాలనుకుంటున్నాడో, ఎవడైతే విశ్వరహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నాడో వాడు అభావం ఉండవలసింది.
హ్మ్. Real state.
Real నీ యొక్క నిజమైన స్థితి అభావం, నిద్రాస్థితి అభావం, ఏ భావం లేదు.
హ్మ్. ఇప్పుడు యానిమల్స్ అదే స్టేట్‌లో ఉంటాయి కదన్నా.
కొంతవరకు ఎగ్జైట్ అవుతాయి, కానీ వాటిలో కల్పన లేదు.
హ్మ్.
ఏదైనా చూస్తే బిస్కెట్ ఇస్తాడని ఏదో తాత్కాలికంగా, but they don't claim otherwise.
హ్మ్.
అట్లా they don't even plan for excitement. సహజంగా జూబిలెన్స్ వస్తే రాని, but few people plan for excitement to get excited.
హ్మ్. హ్మ్.
అవును కదా?
అవునా?
నేను నెక్స్ట్ మంత్ వెళ్తున్నా సింగపూర్, ఇక్కడ ఎందుకు వచ్చింది చిటికా అంటే థాట్ని నువ్వు పరుగులు పెట్టిస్తుంది అది.
హ్మ్.
ఇంకా టైం రాలే, రేపు వెళ్ళాలి, అబ్బా రేపు వెళ్ళాలి ఈరోజే, అందుకని బట్టలు సర్దేసుకుంటారు, దాని గురించి ఫోన్లో మాట్లాడుకుంటారు, అక్కడ ఏమేం ప్లేస్.
హ్మ్. హ్మ్.
అసలు పోకముందే మొత్తం నాశనం చేస్తారు.
హ్మ్.
తీరా పోయిన తర్వాత అట్లా లేదనుకో,
హ్మ్. ఎక్స్‌పెక్టేషన్స్.
అయిపోయా, పడిపోతుంది.
హ్మ్.
అందుకని అభావంలోకి రావాల్సింది.
హ్మ్.
ఆ తర్వాత ఇంకొక రెండు స్థితులు ధ్యానం ఈ అభావం ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఎస్టాబ్లిష్ అవుతుంది. ఈ అభావంలో ఉంటున్నప్పుడు కూడా ముభావము భావము ఉన్నాయి, బట్ now you are రెస్ట్రైంట్ని పాటిస్తున్నావు.
హ్మ్. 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 హ్మ్.
హఠాత్ ఎగ్జైట్మెంట్ వచ్చింది, ఇది అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరు చచ్చిపోయారు, ఇట్లా కొట్టుకోబోయింది చెయ్యి, మరణం సహజం.
హ్మ్. హ్మ్.
నువ్వు అభావంలోకి వస్తున్నావు, అది నీ ఒరిజినల్ స్టేట్ కాదు, you are ప్రాక్టీసింగ్ స్టేట్ అది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉన్నది భావాతీత స్థితి. ఇక్కడ రియల్ గేమ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
నిష్కామ కర్మ భావాతీత స్థితిలో జరుగుతుంది.
హ్మ్.
అభావంలో నిష్కామ కర్మ జరుగుతున్న స్టిల్ వెంటాడుతుంది, చేయాలి కాబట్టి చేయాలి వచ్చేసింది. భావాతీత స్థితిలో అసలు నీ కర్మ ఏదో అది అట్లా ఏమంటారు, ఎలాంటి మానసిక విక్షేపాలు లేని స్థితిలో చేస్తావు.
ఆటోమేటిక్‌గా అయిపోతుందంతా.
భావాతీతం అంటే You are expression less.
హ్మ్.
అలాగే నువ్వు అట్లా ఉండాలని ఉండటం లే.
హ్మ్.
ఇదంతా నీకు నీ పనికి సంబంధించింది, నీ ఆలోచనకు సంబంధించింది. సమభావం అన్నది మనుషులకు సంబంధించింది. సమస్త ప్రాణకోటి ఇప్పుడు నీ లెక్కలోకి వచ్చినప్పుడు నేను సమభావంలో ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు నువ్వు ఒక్కదానివి ఉంటే సమభావం ఎక్కడిది?
లేదు.
అది నాన్ ఎగ్జిస్టెన్షియల్ సమభావం.
హ్మ్. హ్మ్.
ఏ పిట్టకి ప్రాణికి తెలియదు సమభావం.
హ్మ్.
సమభావం అనేది cultivated phenomena and by product of your meditativeness also.
హ్మ్.
When you understand the life in its core, in its true sense అర్థం చేసుకుంటున్నప్పుడు తెలుస్తుంది, ఓహో మనమంతా ఒకే గూటి పక్షులం, ఇక్కడ ఎవడు ఎక్కువ కాదు తక్కువ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, మనసు వల్ల ఆలోచనల వల్ల ఒకడు వేరుగాను ఒకడు ఒక దేశస్థుడుగాను కనిపిస్తున్నాడు, ఒకడు ఒక సిద్ధాంతాన్ని పట్టుకున్నట్టు.
హ్మ్.
బట్ మనసు పక్కన పెడితే నీవు నేను ఒకటే.
కరెక్ట్. హ్మ్.
అలాంటప్పుడు నేను ఆకలి వాడికుంది నాకుంది, భోజనం ఇద్దరికి సమానంలో పెట్టాలి, సమభావం. ఈ సమభావం అన్నది ఓన్లీ ప్రకృతి నియమాలకే వర్తిస్తుంది, ఆస్తులకు వర్తించదు. చాలామంది అవగాహన లేక అడుగుతారు, సమభావం అంటావు, నీ ఆస్తి పంచిస్తే పంచియను, అది ప్రపంచానికి సంబంధించింది, అది నా అవసరాల కోసం ఉంది, నీకెందుకు పంచిస్తాను?
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అది మూర్ఖత్వం, నువ్వు అడగడమే స్టూపిడిటీ. నీకు ఎవ్వడు రూపాయి కూడా ఇయ్యడు, నేను అసలే ఇయ్యను, కానీ నా ప్రేమ పంచుతా తింటున్నప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే పెద్ద పెద్ద ఆశ్రమాల్లో ఆస్తులు పంచట్లే, అన్నం పంచుతున్నారు, వాళ్ళ యొక్క జ్ఞానాన్ని పంచుతున్నారు, వాళ్ళ ఆనందాన్ని పంచుతున్నారు, వాళ్ళ భజనని పంచుతున్నారు, ప్రసాదాన్ని పంచుతున్నారు, తీర్థాన్ని పంచుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆస్తి వాడు పంచుతాడు.
హ్మ్.
ఇప్పుడు కోయంబత్తూరు ఆశ్రమం కానీ రవిశంకర్ వాళ్ళ ఆస్తులు ఏం పంచరే, వాళ్ళు ఏం పంచుతున్నారు?
హ్మ్.
ప్రేమను పంచుతున్నారు. ప్రేమ ప్రకృతి యొక్క ప్రకృతి స్థితులే సమభావంలో ఎస్టాబ్లిష్ చేయబడతాయి. నువ్వు ప్రాపంచిక విషయాన్ని సమభావంలో, ఉదాహరణకి నేను అందరితో హాయిగా ఉంటాను, నువ్వు అట్లా భార్యతో అనకు.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో వచ్చింది భార్య, శృంగారం ప్రకృతిలో వచ్చింది, సో అది చర్చించే అంశము కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతావన్నీ కూడా సమభావంలో నువ్వు చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే అందరికీ అన్నం పెట్టు, అందరికీ ప్రేమని పంచు, అందరినీ నీతో సమానంగా చూసుకో, అందరికీ గౌరవాన్ని, అంటే రూపాయి ఖర్చు లేని పని అంత సమభావం.
హ్మ్. హ్మ్. అంతే.
అదే ఆస్తులు గీస్తులు కుదరదు. అది
ఆ సమభావంతో మనకి శక్తి వస్తుంది కదన్నా?
ఆహా, ఆహా, ఆహా.
ఆ!
సమభావంలో మనసు ఎండ్ అవుతుంది అంతే.
హుహు.
ఇప్పుడు నీవు నేను ఒకటే తింటున్నాం అనుకో, ఇంకా మైండ్ ఎక్కడిది?
హ్మ్. అవును.
ఇప్పుడు దాన్ని రెస్టారెంట్కి మనం అందరం వెళ్ళాం, అందరికీ బిర్యానీ అండి.
హ్మ్. హ్మ్.
తద్వారా నువ్వేం తింటావు నువ్వేం తింటావు అని అడగట్లేదు చూసావా?
హ్మ్. హ్మ్.
ప్రసాదం అంటేనే అది సమభావానికి ప్రతీక ప్రసాదం,
హ్మ్. హ్మ్. అందరూ ఒకటే తింటారు.
సమభావానికి ప్రతీక దర్శనం, సమభావానికి ప్రతీక ఆశీర్వాదం, అందరికీ ఈక్వల్గా.
హ్మ్.
ఇప్పుడు రాముల వారి తలంబ్రాలు సమభావంలో పంచబడతాయి.
హ్మ్.
నీ కులం ఏది చెప్పు, నీ మతం ఏది, ఏ నువ్వు నీకు కొంచెమే నీకు ఇయ్యం అట్లా అంటలేవే,
హ్మ్. హ్మ్.
క్లియర్గా చెప్తున్నావు నువ్వు.
హ్మ్.
సమభావం అంటే ఏదైతే ఇస్తున్నావో నీవు నేనన్న ఆలోచన లేకుండా ఇవ్వబడుతుంది. అందరికి ప్రసాదం పెడుతున్నావు, అక్కడ చీమ ఉంటే చీమకు పెట్టావు, కుక్కుంటే కుక్కు పెట్టేసావు.
అంటే అహంకారాన్ని అక్కడితో ఎండ్ చేయాలి.
మనసు లేకపోతే అహంకారం ఎక్కడిది?
కరెక్ట్. హ్మ్.
సో సమభావం అన్నది ఆచరణకు సంబంధించింది. మనుషులకి ప్రాణులకి మధ్యన నీకు కాంటాక్ట్ వచ్చినప్పుడు అది ఎస్టాబ్లిష్ అవుతుంది.
హుహు.
కానీ ధ్యానం యొక్క మూల స్థితిని దర్శించిన వాడికి సమభావం వస్తుంది. మిగతా వాళ్ళంతా నీది నాది ముందు వాడికి పెట్టాడు,
<chuckles> అయితే ముందు ధ్యానాన్ని ఎస్టాబ్లిష్ చేయాలన్నా?
అభావంలోకి రావాలి.
ఆ! హ్మ్.
ధ్యానం యొక్క తొలిమెట్టు అభావం. ఈ అభావంతో పాటు బోల్డన్ని పదాలు ఉన్నాయి. మనం ఓన్లీ ఈ పదాల గురించి సరదాగా మాట్లాడుతున్నాం. అభావము, ముభావం, భావము, ముభావము, ఆ తర్వాత అభావము, ఆ తర్వాత సమభావము, ఆ తర్వాత భావాతీత స్థితి, ఇవన్నీ అనుకుంటున్నాం కాబట్టి ఆ చుట్టూ తిరుగుతున్నాం.
హ్మ్.
ఈ అభావం లోపట నిరపేక్షత కూడా ఉంది,
హ్మ్.
ఉపేక్ష కూడా ఉంది.
హ్మ్.
ఉపేక్షించడం, దీన్ని ఏమన్నారు?
హ్మ్.
ఇండిఫరెన్స్ అన్నారు.
హ్మ్.
ఎగ్జాంపుల్, భోజనం ఆర్డర్ ఇచ్చావు, ఎంతసేపు వస్తుంది బాబు అంటే పావు గంట పడుతుందండి.
హ్మ్.
పావు గంట టైం చూసుకున్న తర్వాత నీ క్షణ క్షణం దమా ఖరాబ్ అవుతుంది, వాడిని దిక్కు వెరైటీగా చూస్తావు, అందరు చేస్తారు ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అభావంలో ఉన్నప్పుడు ఉపేక్ష కూడా ఒక మార్గం అన్నమాట.
హ్మ్.
అసలు నువ్వు వాడిని మనసులో తీసేసావు, కంచెం చూసుకుంటూ కూర్చున్నావు, అది ఇట్లా వచ్చింది తిన్నావు.
హ్మ్.
దీని మధ్యన ఏ కథ అల్లుకోలే,
ఎంతసేపైనా మనకు సంబంధం లేదు.
సంబంధం లేదు, ఉపేక్ష అందరిది.
హ్మ్.
అందుకే బుద్ధుడు జ్ఞానోదయం పొందడానికి తను ఉపకరణంగా వాడుకున్న విషయాలు ఉపేక్ష ఒకటి,
హుహు.
ఆపేక్ష, మళ్ళీ పదాలు ఆపేక్ష, ఉపేక్ష, నిరపేక్ష, సాపేక్ష.
హ్మ్. హ్మ్.
సాపేక్ష అంటే నీకు నాకు మధ్యన ఉన్న సంబంధం, ఉపేక్ష అంటే దేని గురించి ఎదురు చూడని స్థితిలోకి రావడం, ఆపేక్ష అంటే ఒక దాని పట్ల ఆసక్తి ప్రదర్శించడం, నిరపేక్ష అంటే దేని పట్ల ఆసక్తి లేని స్థితిలో ఉండిపోవడం.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
మళ్ళా పదాలన్నీ ఊరికే పుట్టలే,
హ్మ్.
పడుకో అది.
<chuckles> హుహు.
ఇప్పుడు దీనికి ఆపేక్షలు నిరపేక్షలు ఏముండవు,
సో, ఇది సమభావం కదన్నా?
దానికి తెలియదు.
ఆ!
అంటే ఎనిమల్ కాబట్టి దానికి అంత బ్రెయిన్ స్ట్రక్చర్ లేదు.
నీ మనసులో ఇది సమభావం.
నా మనసులో సమభావం.
హ్మ్.
అందరు సమభావం అంటే అనుకుంటారు, మళ్ళీ మెకానికల్ ఈక్వాలిటీ అనుకుంటారు.
హ్మ్.
సమభావం is organic equality.
అవును. కరెక్టే.
అంటే కుక్కకి గంటెడు, మనిషికి 2 గంటలు. సమభావం అను అని చెప్పి దానికి 2 గంటలు వేయలే, ఇది మళ్ళీ స్టూపిడిటీ.
హ్మ్. అవును. అవును.
సమభావం అంటే ఆకలి తీర్చడం అంతవరకే, ఎవరెంత తింటే అంత, ఏమి తినని వాడికి ఒక స్పూన్ ప్రసాదం
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఉంటుంది తప్ప మెకానికల్గా అనుకో అది వేరు, మళ్ళీ చెడిపోతుంది.
హ్మ్. హ్మ్.
సమభావంలో ఇప్పుడు మనం చెప్పిన ఎందులోనూ మెకానికాలిటీ తీసుకురావడానికి వీల్లేదు.
హ్మ్. న్యాచురల్‌గా సమభావం.
సో ఒక మనిషి ఏకాంతముగా గడిపితే లేదా అందరి మధ్య ఏకాంతంగా తానున్నానన్న సత్యం తెలుసుకుంటే, ఇక్కడ ఉన్న అన్ని ఆర్గానిజమ్స్ తనలో భాగమని తెలుసుకుంటే భావాతీత స్థితి ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్, ఏదైనా మరణించింది, మరణమే లేదని తెలుసుకున్నప్పుడు భావం ఎక్కడిది, అభావం ఎక్కడిది, ముభావం ఎక్కడిది, భావాతీతం. ఇప్పుడు రమణ మహర్షి భావాతీత స్థితిలో వాళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడు అందరూ గణపతి వీళ్ళంతా బ్రాహ్మణ వంశంలో పుట్టిన వాళ్ళు.
హ్మ్.
మరి రమణ మహర్షి కూడా బ్రాహ్మడే.
హ్మ్.
మరి నెక్స్ట్ ఏముంటాయన్న మహర్షి భగవాన్ what next అని అనుకుంటున్నప్పుడు అడిగారు, మా తల్లిగారు మరణించారు కదా ఏం చేద్దామండి అంటే, ఎవడైనా వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేశారు ఆల్రెడీ.
హ్మ్.
ఏం చేద్దామంటే మరణించింది మహామాత,
హ్మ్.
ఆమె గుడి కట్టించాలి అట్లేదో అనుకున్నారు బాబు, అన్న సంతర్పణ చేయాలి గొప్పగా దహన అలా తీసి ఆ గుంతలో పడేయడు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు రమణ మహర్షి ఇట్లా అన్నాడని చెప్తే ఎవరన్నా అసలు రెస్పెక్ట్ కూడా ఇవ్వడానికి వీల్లేదు, అట్ట ఎట్లా అంటాడు?
హ్మ్.
సో రమణ మహర్షి స్థితికి నిదర్శనం అది. దాని అర్థం అతను రెస్పెక్ట్ ఉన్నప్పుడు అలా చూశాడు, అది అయిపోగానే దాన్ని అట్లా పడేయమని.
హ్మ్.
సో ఇప్పుడు మామూలుగా మన ఇంట్లో మన అమ్మ గురించి అంటే అంగీకరిస్తారా? ఇప్పుడు రమణ మహర్షిని ఎవరెవరైతే పాటిస్తున్నారో వాళ్ళని ఈ మాట నమ్మను, చాలా ధైర్యం కావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు? భావాతీత స్థితిలో ఉన్నాడు.
నేను తెలుసుకున్నాను కాబట్టి.
ఇంటికి వెళ్తా, మీరు వెళ్ళండి. సో భావాతీత స్థితిలో ఉన్నాడు ఆయన. అంతెందుకు మా అత్త మరణించినప్పుడు నేను దహన సంస్కారాలు చేసిన, నేను బాహాటంగా డిక్లేర్ చేసిన, it's a real fact.
హ్మ్. హ్మ్.
నీకు దహన సంస్కారాలు చేసావు మైల, నాకే మైల అంటుకోదు.
హ్మ్. హ్మ్.
ఇది రియల్ స్టోరీ.
అది న్యాచురల్ ప్రాసెస్ అది.
నాకు మైల అంటుకోదు.
హ్మ్.
నేను చిన్న సరదా ప్రయోగం చేసిన, ఎవరెవరికి మైలు అంటుకుంటుందో వాళ్ళు నన్ను ముట్టుకోకండి, నాకే మైల లేదు.
హ్మ్.
నేను జస్ట్ కర్మ చేశాను, కర్మకే మైల అంటుకోదు, మైల మనసుకు సంబంధించింది.
హ్మ్.
నేను జస్ట్ అన్ని పనులు చేసినట్టు ఆ పని చేశాను, గౌరవంగా చేశాను, శ్రద్ధగా చేశాను, అక్కడితో అయిపోయింది.
హ్మ్.
ఇది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు అని చెప్పి అదే మనకు అనవసరం.
ఎప్పటికి అర్థం కాదు. అర్థం కాని అదే.
అది అర్థం చేయించే పనిలో పడనే వద్దు.
అవును.
ఆ మానసిక పరిపక్వత ఉన్న వాడికి ఒక మాట చెప్తే అర్థం చేసుకుంటాడు, మిగతా వాళ్ళకి ఏమీ చెప్పకు. We are not here to explain everything to every damn person.
హ్మ్. హ్మ్.
అది మన డ్యూటీ కాదు.
హ్మ్.
ఆ డ్యూటీ అనుకున్నవాడే దుకాణం పెట్టాడు.
హ్మ్.
ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రతిదీ చేయించాలి, నేనున్న స్థితిలోకి నువ్వు కూడా రా, ఇట్లా చేస్తూ వస్తూ నువ్వు ఎవడు రా అబ్బాయి చెప్పడానికి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒక సోకాళ్ళు మాస్టర్ ఎవడు అన్నాడు, నేను కుండ మీద కూర్చుంటే నాకు హఠాత్తుగా ఎన్లైటన్మెంట్ అయింది.
హ్మ్.
మరి అందరికీ హఠాత్తుగా ఎన్లైటన్మెంట్ అయ్యే అవకాశం ఎందుకు ఇస్తలేవు?
హ్మ్.
Who the hell are you to create an ambience for enlightenment?
హ్మ్. హ్మ్.
You can never create enlightenment.
హ్మ్.
నువ్వు యోగా మ్యాట్ కొనియొచ్చు, యోగా స్టూడియో ఇవ్వచ్చు, యోగా ఎట్లా నీలో ప్రతిఫలింపజేస్తావు?
హ్మ్.
బై ఫోర్స్ చేస్తే ఎన్లైటన్మెంట్ ఎట్లయితుంది?
కాదు.
అది ఎన్ఫోర్స్మెంట్ అయితే <laughs> అదవుతుంది.
హ్మ్.
సో అందుకని మనుషులు ఆలోచించరు, ఏదో టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా అట్లా బతికేస్తుంటారు.
ఫాలో అయిపోవడమే గుడ్డిగా అంతే.
సో దేంట్లో ఇరుక్కోకు, దేన్ని పట్టుకోకు, అవసరయుక్తం పట్టుకో, వదిలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనిషి కానీ వస్తువు కానీ సిద్ధాంతం అని అవసరం కోసం. ఇప్పుడు గుంత తీయాలి, పారను పట్టుకో, మంచిగా పట్టుకో, అది బాగుండాలని ఆలోచించు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పని అయిపోయింది, దాన్ని విసిరివేయకు, ఒక గౌరవ స్థానంలో దాని నుంచి మనసు నుంచి దాన్ని తీసేసి.
హ్మ్. హ్మ్.
Same thing with everybody.
హ్మ్.
ఇది భావాతీత స్థితికి నేను తీసుకెళ్తుంది.
హ్మ్.
ఒకవేళ లాస్ట్ మాట నిజంగా భావం వచ్చింది అనుకో, ఆపకు, నువ్వు మధ్యలోకి రాకంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చాలాసార్లు ఒక మాట చెప్తాను, నా ముందు అట్లీస్ట్ ఒక కపుల్ ఆఫ్ హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్కి నేను చిన్న ప్రయోగం చేయించాను.
హ్మ్. హ్మ్.
నా దగ్గరకు వచ్చి అకారణంగా ఏడ్చినప్పుడు నేను ఒక్కటే చెప్తా, నీ ఏడుపు ఎందుకు ఏడ్చావని కానీ దానికి కారణంగా నేను అడగను, కానీ ఒక్కటే చెప్తా, చేస్తావా అంటే ఆ ఏడుపులో కూడా చేస్తామని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఏంది? కన్నీళ్లు తుడవకు, don't stop cry.
హ్మ్. హ్మ్. హ్మ్.
వర్షం వచ్చింది ఆపకు దాన్ని.
హ్మ్.
ఒక్కసారి పరిపూర్ణంగా ఏదో ఒక స్థితిని అనుభవించు.
హ్మ్.
ఆనందాన్ని ఇంకా పరిపూర్ణంగా అనుభవించలే, ధ్యాన స్థితి పరిపూర్ణంగా, ఏడుపన్నా అనుభవించు పరిపూర్ణంగా.
హ్మ్. పూర్తిగా ఏడ్చేయాలి.
మంచి అసలు నువ్వు చేతులు పక్కకు పెట్టు, మనసును పక్కకు జరుపు, బాడీ ఏడువని.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే when you don't swipe your tears, something strange happens in the mind.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆపనే వద్దు. అందరూ ఏం చేస్తారంటే బట్టలు ఖరాబ్ అయిపోతాయి,
వేరే వాళ్ళు కూడా వచ్చి ఆపుతారు గదా అన్న.
ఆపుతారు. ఎందుకంటే వాళ్ళకు భయము.
<chuckles> అదే.
నవ్వినప్పుడు ఆపరు, ఏడితే ఎందుకు ఆపుతారంటే వాళ్ళకి భయం వేస్తుంది.
అవునవును. అవును.
నవ్వినప్పుడు ఆ వైపులో ఒక ప్లెజెంట్నెస్ అనుభవిస్తాడు మనిషి.
హ్మ్. హ్మ్.
భావాతీత స్థితి అంటే నవ్వును ఏడుపును ఒకేలా పాట, నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి అని అక్కడితో అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అన్ని కన్నీళ్లను భావాతీత స్థితిగా చూడని నేను చెప్తున్నా. అది పోయిటరీ కాబట్టి, భావం కాబట్టి.
హ్మ్.
ఏ కన్నీటెనకాల ఏముందో తెలుసునా.
హ్మ్.
మనసు పక్కకు జరిగితే కన్నీళ్ళు వస్తాయి, కానీ అదొక ఆల్కెమీగా వస్తాయి, బాధ వల్ల రావు.
హ్మ్. హ్మ్. Correct.
When you really understand life, బాధ వల్ల ఏడ్చేది ఉండదు. ఇంకా సందర్భంలో ఒక్కొక్కసారి ఒక ఎక్స్ప్రెషన్గా కన్నీళ్ళు వస్తాయి.
హ్మ్. అవును.
చాలాసార్లు ఒక మంచి ఫ్లవర్ విరబూస్తుంటే నీ కన్నీళ్ళు రావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా ఒక ఎక్స్ట్రీమ్ ఆర్డర్, ఒక ఎక్స్ట్రీమ్ బ్యూటీని నువ్వు దర్శించినప్పుడు ఒక చిన్న రసాయనిక చర్యలో నీ శరీరం స్పందించవచ్చు.
మనకు తెలియకుండా అయిపోతుందన్న అది.
అది వేరు, దానికి మధ్యలోకి నువ్వు రావడానికి వీల్లేదు, అంతే.
హ్మ్. అది రానియాలి.
రాని ఎట్లా ఉండాలంటే, నేను ఒకసారి నా దగ్గరికి ఎవరో వచ్చి పెద్ద ఆయన ఏడుస్తుంటే భోజనం చేయడానికి వచ్చి పిలిచాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏదో చెప్పుకొని వెక్కి వెక్కి ఏడిచి ఆపుకోపోయాడు. సారీ అండి సారీ అన్న. ఎందుకు సారీ చెప్తున్నావు, నాటకాలు ఆడుతున్నావా?
<chuckles>
మంచిగా ఏడు కానీ తుడుచుకో కన్నీళ్ళు. నా పని నాది, నీ ఏడుపు నీది, నా ఏడుపు నాది.
హ్మ్.
నేను అటుపక్క కూర్చొని నా సినిమా చూస్తా, అది నీ పని, అదన్నా పరిపూర్ణంగా చెయ్యి అని చెప్పిన తర్వాత నిజంగా బోర్ నేడ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఇంటి ముందర పరిగెత్తుకొని వచ్చాడు.
హ్మ్.
నేను చెప్పాను, don't disturb him, ఏదో బాధలు ఏడుస్తున్నాడు, మీకేమి, ఆయన నా గురించి తెలుసు కాబట్టి తప్పుగా అనుకోరు కాబట్టి ఓకే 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 మీరు ఉన్నారు కాబట్టి ఓకే అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను భోజనం తీసుకొచ్చాను.
హ్మ్.
నేను అన్నాను, ఏడుస్తూ తినవయ్యా, దాని దీనికి ఏం సంబంధం అన్నా.
ఆ!
మొదటిసారి ఎంత వెరైటీగా తిన్నాడు అట్లా.
ఆ!
సో అందుకని అభావంలోకి రాకుండా జీవితం అర్థం కావడం అసాధ్యం.
హ్మ్. హ్మ్.
అభావంలోనే మనసు నిలబడుతుంది. భావంలో మనస్సు ఆనంద తరంగాలు అంటే అది ఎగ్జైట్మెంట్ అవుతుంది, ముభావంలో ముడుచుకుపోతుంది.
ఫ్లక్చుయేట్ అయిపోతుంది.
అభావంలో మొట్టమొదటిసారి neutral, you are just looking. ఒక మంచి విరబూసిన పువ్వుని అభావంగా చూసావు, ముడుచుకుపోయేదాన్ని చూసావు,
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు బాధ అయింది చూసావు, ఆనందాన్ని చూసావు, తెలుసుకుంటున్నావు ఇదాకా అవసరం లేదు, అవసరం లేదు, ఏదో తెలియక అట్లా అసలు తొందర అభావంలోకి వచ్చావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అభావంలో వచ్చినావంటే మళ్ళీ ముభావము భావం ఉన్నాయి, You are రిస్ట్రైంట్ని పాటిస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా దాటుతుంది.
తెలుసుకుంటున్నా. హ్మ్.
దాటిన తర్వాత భావాతీతంలోకి వస్తుంది.
హ్మ్.
భావాతీతంలోకి వచ్చావా అసలు అయిపోయింది, you are out of your mind.
హ్మ్.
Then you only have a functional mind.
హ్మ్.
అవసరానికి ఉపయోగపడుతుంది, ఎత్తాలి, మైండ్ అవసరం, ఎలా ఎత్తాలి ఎలా కట్టుకోవాలి మైండ్ చెప్తుంది, అలా తీసావు ఎలా పెట్టాలో మైండ్ చెప్తుంది.
హ్మ్.
ఇది అయిపోయింది, మైండ్ రిలాక్స్ వచ్చి పక్కన కూర్చుంది,
హ్మ్. హ్మ్. అంతే ఆగిపోతుందన్న.
మొబైల్ కూర్చున్నట్టు అయిపోతుంది 100%.
హ్మ్.
మైండ్లో ఉన్న జాయింట్స్ అన్ని తెగిన తర్వాత అసలు మైండ్ ఎక్కడిది?
హ్మ్.
ఫంక్షనల్ మైండ్ ఉంది, సమాచారం ఉంది, బ్రెయిన్లో నిక్షిప్తమైంది.
హ్మ్.
వంట ఎట్లా చేయాలి, ఆ వంట చేసే ఆలోచనలన్నీ వచ్చాయి, ఎలా తరగాలి, ఎలా చేయాలి, ఎంతమంది, ఇవన్నీ అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఆలోచనలు ఒకసారి ఆ వంట కార్యక్రమం పూర్తయింది, తినే ఆలోచనలు వచ్చాయి, మంచిగా తిన్న నిమ్మకాయ తీసుకురా, కొంచెం ఉప్పు తీసుకురా అన్న ఆలోచనలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
వేరే ఆలోచనలు వస్తలేవు.
హుహు.
అది అయిపోగానే you are out of mind, you are with the mind, you are out of the.
హ్మ్.
ఇది చాలా సూక్ష్మంగా గమనిస్తే తెలుస్తుంది.
హ్మ్.
If anybody wants to understand life, ఎవరైతే జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నారో, ధ్యానం యొక్క సమగ్రతను అర్థం చేసుకోవాలనుకుంటున్నారో అభావములోకి రావాల్సిందే.
హ్మ్. హ్మ్.
దానికే రమణ మహర్షి అజపము అని చెప్పాడు.
హ్మ్.
అంటే ఏమి చేయకు, జపం అంటే బాడీ కదిలింది, నోరు కదిలింది, మళ్ళీ మైండ్ కదిలింది, చాంటింగ్ నడుస్తుంది, భయం నడుస్తుంది, అన్ని జపాలు ఆగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఏమంటారు హిందీలో సూయి పటక్ సన్నాట అంటారు. అన్ని బంద్ అయిపోయినాయి, బాత్ కథ. ఒకవేళ బంద్ కాలే చూస్తున్నాం అంతే. మనసులో ఏ కల్పన లేదు, ఏ అలజడి లేదు, ఏ కథలు అల్లుకోవడం లేదు, ఏమి లేదు. You're just looking. అది చూసావా మైండ్ అట్లా. ఎప్పుడన్నా అడవికి వెళ్ళినప్పుడు కొందరికి అనుభవం ఉంటే ఉండొచ్చు. నువ్వు ఇట్లా నడుస్తుంటే ఒక జంతువు వచ్చి నిలబడ్డది. నువ్వు ఇట్లంటే అది ఇట్లా అన్నది. నువ్వు జస్ట్ చూసావు అనుకో, అది నిలబడి చూస్తే ఇట్లా అటు చూస్తున్నాను. You are just neither you are making up a story nor that animal. రెండు చూస్తున్నాయి అట్లా. తలదించుకోవాలి కదా, తెలియలేదు అట్లే అట్లే. అది విషయం. రీసా రసవైస.